ఏం చూస్తున్నావు? ఏం చూస్తున్నావు? ఏం కావాలా tonu? ఏం కావాలా? ఏం కావాలా నీకు? రా రా, చూడు, నువ్వు చూడు చూడు, ఏం చూస్తున్నావు? ఓయ్ టోనుగా, హే tonu, ఏముంది పైన? ఏంది ఏంది నీది? ఏంది నంది చేపలు ముళ్ళు లేని ముళ్ళు లేసి నీట్గా పెట్టి తినాల. ఏంది నీకని భూగాలా? భూగాలి నీకు? అమ్మో అమ్మో అమ్మో, ఏంది ఏంది?
అయ్యో, కాసేపు ఆగువాయ్, నాతో పాటు తినవటోను.
ఏది?
బాగా తిను. నీళ్ళు రావు కదమ్మా. పైన ఏం పెట్టావా? ఏం పెట్టావా? ఏం పెట్టావా? పైన ఏం పెట్టావా?
ఈ నా ఒళ్ళో కూర్చునేసా? అమ్మో, నా ఒళ్ళో కూర్చునేసా? శుద్ధంగా బూ తినేసా? హై హై, ఏంది? ఏం చెప్పు? చూడు ఎటు కూర్చో ఉందో.
టోనురా, మనం మా మంచం మీద పడుకుందాం. దా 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 దా, కరవకూడదు నాని. కరు కరు దా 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 దా, మనం మన మంచం మీద.
tonu పడుకుంటుంది, పడుకొని.